హలో అందరికీ, మరో చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా హౌస్ వైఫ్లు చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఇంట్లో ఉండి ఏదన్నా ఒకటి చేసుకుంటే బాగుంటుంది కదా, ఇంట్లో ఉండి మనకి డబ్బులు, ఇంట్లోనే ఉండి ఏదైనా వర్క్ చేసుకుంటూ మనకు డబ్బులు వస్తే బాగుంటుంది కదా అని చాలామంది ఉంటూ అనుకుంటారు కదండి. అలాగే నేను కూడా అలాగే ఆలోచించి, సో నేను కూడా అన్నీ ఇలాగే ప్రతిదీ యూట్యూబ్లో చూసి, వర్క్ ఫ్రమ్ హోమ్స్ అవి ఇవి అని చెప్పి చూసి అన్నీ చూసేసి, ఇంకా నేను ఒక ధూప్ స్టిక్ అండ్ అగరబత్తీలు ధూప్ స్టిక్ అని చెప్పేసి ఒక వీడియో చూశాను. సో అవి మీకు ఇంటికే ఇస్తాము, మాల్ మొత్తం మీరు ఇంటికే ఇస్తాం, మాకు చేసి పంపించాలని చెప్పారు. సో సరే కదా అని నేను కాంటాక్ట్ చేశాను వాళ్ళని. కాంటాక్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఒకసారి రండి మేడం, మీరు మీతో మాట్లాడదాం, మాట్లాడ వచ్చి చూసుకొని మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా అన్నారు. సరే కదా అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ చేస్తున్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు ఆయన. తీసుకెళ్ళి చూపించాడు. సో మనకి మనకేమనిపిస్తుంది అంటే, చేసిన వాళ్ళ ఇంటికి అయ్యో నిజమే కదా, బాగానే వస్తున్నాయి కదా అనుకుంటాం కదా మనము. ఇంకా కొంచెం మనకి నమ్మకం కూడా కదులుతు కుదురుతుంది కదా, సరే వీళ్ళు చేసేవాళ్ళే కదా అని చెప్పి వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు కూడా మేము ఇప్పుడిప్పుడే జాయిన్ అయినాము, పర్లేదు వస్తాయి బాగానే వస్తాయి అన్నట్టు చెప్పారు. చెప్పిన తర్వాత సరే కదా అని చెప్పేసి నేను నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి దగ్గరే ఇంట్లోనే చిన్న రూమ్లో ఆఫీస్ లాగా పెట్టుకున్నాడండి తను. సో వాళ్ళ ఇంటి దగ్గరే నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే మనీ కట్టించుకొని నాకైతే మాల్ ఇచ్చాడు. మాల్ ఇచ్చిన తర్వాత ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువు నీళ్ళు తాగిచ్చాడండి. తీసుకున్నాము. ఇంకా అసలు విషయం ఇప్పుడే చెప్తా వినండి. తీసుకున్న తర్వాత ఏమైంది, ప్రోడక్ట్ అయిపోయింది, నేను చేసి ఇచ్చాను. నేను ఇంకా నేను ఒకదా మనమైతే అదైతే ఈజీ అయితే కాదండి, ఒకరి వల్ల అస్సలు అవ్వదు. ఎలా అయిపోతుందంటే క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండ.
ఇలాంటి వీడియోస్ చూసి అయితే మీరు ఖచ్చితంగా మోసపోకండి. ఆ మనీ అయితే వేస్ట్ చేసుకోకండి. మనీ వేస్ట్ అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుందండి. అలా అందరూ ఉండకపోవచ్చు. ఇదైతే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అయితే మీకు ఈ విషయం ఇదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.